కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి కొనుగోలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిర్చి కొనుగోలు. ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు ఆదుకోవాలి. ఆత్మహత్యల బారిన పడుతున్న మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని ఆదుకోవాలి. మిర్చి రైతుల్ని క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర, మిర్చికి క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర.
ఆదుకోవాలి.
నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు, నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు. ఆదుకోవాలి. ఆత్మహత్యల బారిన పడ్డ రైతుల్ని ఆదుకోవాలి. ఆత్మహత్యల బారిన పడుతున్న మిర్చి రైతుల్ని ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు, ఖమ్మంలో మిర్చి బోర్డు ఆదుకోవాలి. కష్టాల్లో ఉన్న మిర్చి రైతుల్ని, కష్టాల్లో ఉన్న మిర్చి రైతుల్ని, కష్టాల్లో ఉన్న మిర్చి రైతుల్ని క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర, క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర, క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర.
ఆదుకోవాలి.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. నశించాలి నరేంద్ర మోడీ ప్రభుత్వం మండి వైఖరి, రైతాంగం పట్ల నరేంద్ర మోడీ మండి వైఖరి, రైతాంగం పట్ల నరేంద్ర మోడీ మండి వైఖరి.
నశించాలి.
ఏర్పాటు చేయాలి ఖమ్మంలో మిర్చి బోర్డుని, ఖమ్మంలో మిర్చి బోర్డుని. క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర, క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర, క్వింటాకి 25,000 రూపాయల మద్దతు ధర.
ఇవ్వాలి.
నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు, నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు, నాపేడు మార్కెట్ ద్వారా మిర్చి కొనుగోలు. ఆదుకోవాలి మిర్చి రైతుల్ని, ఆదుకోవాలి మిర్చి రైతుల్ని, ఆదుకోవాలి మిర్చి రైతుల్ని.
ఆదుకోవాలి.